నమస్కారం తెలుగు గంగా కు స్వాగతం కాశ్మీర్ లో జరిగిన ఉగ్రవాద దాడిని తీవ్రంగా కంటిస్తూ నిరసిస్తూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు జీలుగుమల్లి మండలం కేంద్రంలో జనసేన పార్టీ టీడీపీ పార్టీ బీజేపీ పార్టీ ముఖ్య నాయకులతో కార్యకర్తలతో పోవొత్తుల ర్యాలీ నిర్వహించిన పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజ్ గారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పార్టీ కార్యదర్శి గడ్డమనుగు రవి మండల ప్రెసిడెంట్ పసుపులేటి రాము పోగొత్తుల ర్యాలీ అనంతరం చనిపోయిన కుటుంబాలకు శాంతి చేకూరాలని రెండు నిమిషాలు మౌనం పాటించారు జరిగినటువంటి దాడిలో సుమారు మంది భారతదేశానికి చెందినటువంటి వ్యక్తుల్ని దారుణంగా అపమార్చడం ఉగ్రవాదులు అత్మార్చడం జరిగింది దీన్ని జనసేన పార్టీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రోజు భారతదేశంలో ఉన్నటువంటి శాంతి భద్రత అన్నీ కూడా కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని ఉగ్రవాదులు చాలా దారుణంగా ఈ కార్యక్రమం చేయడం జరిగింది దీనికి నిరసిస్తూ జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు పిలుపునివ్వడం జరిగింది మూడు రోజుల పాటు ఈ కొవూతురు వ్యాధి అలాగే మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు అలాగే సానుభూతి కార్యక్రమాలు చేపట్టడం చేపట్టమని సూచించడం జరిగింది దీనికి సంబంధించి ఈరోజు వెల్లి మండల కేంద్రంలో కొవ్వూతుల ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం అలాగే రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మన ప్రధానమంత్రి మోదీ గారు దీని మీద వెంటనే చర్యలు తీసుకోవాలని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం అలాగే జనసేన పార్టీ తరఫున కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం రానున్న రోజుల్లో శాంతి భద్రతలను మరింత పటిష్టం చేయాలని అలాగే మేము చనిపోయినటువంటి ఎవరైతే ఇరవై మంది భారతీయ వాదులున్నారు ఇరవై ఎనిమిది మంది భారతీయ వాదులు ఉన్నారు వారందరికీ కూడా మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలాంటి శాంతి భద్రత విఘాతం కలిగించినటువంటి ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వారిని తీవ్రంగా ఖండించాలని అలాగే వారిని ఏదైతే శిక్షించాలని మేము ఈరోజు ఈ కొవ్వతులు జనసేన పార్టీ తరఫున నిర్వహించడం జరుగుతుంది తప్పకుండా చనిపోయినటువంటి వారికి మా అవసరం ఆత్మశాంతి కలగాలని మేమందరం కూడా కోరుకుంటూ ఈ ర్యాలీ నిర్వహిస్తున్నాం